ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పులి బంగారు కంకణం. అనగనగా మా లోకంలో ఒక పెద్ద అడవిలో ఒక పులి ఉండేది. సత్తువ ఉన్నాళ్ళు హాయిగా ఎప్పుడు ఆకలితే అప్పుడు వేటాడి సుష్టిగా భోంచేసి హాయిగా నిద్రపోయేది. సంసార బాధకాలు లేకుండా విచ్చలవిడిగా తిరిగి ఆరోగ్యంగా ఉండేది. ఆ అడవికి మహారాజులా. వయసు వచ్చి జవసత్వాలు ఉడసాగాయి. పరుగెత్తి వేటాడే శక్తి తగ్గి వచ్చింది. తిండికే మహా ఇబ్బంది అయ్యే రోజులు వచ్చాయి. పస్తు ఉన్నప్పుడు గతం గుర్తుకు వచ్చి ఏడుపు వచ్చేది. ఎంత పాపం చేశానో దేవుడు నాకు ఈ బాధ రాసి పెట్టాడిలా అని కుమిలిపోయేది. వారానికి ఒక జంతువైనా దక్కనప్పుడు. ఒకనాడు అలా కుమిలిపోతూ అడుగులు వేస్తుండగా ఒక బంగారు కంకణం కనిపించింది. నా కడుపు నిండనా కాళ్ళు నిండనా అనుకుంటూ ఆ కంకణం పట్టుకొని పులి ఆలోచిస్తుండగా ఒక సాధువు ఇలా వెళ్తూ, దీనితో నీ కడుపు నిండదు, కానీ దీనిని ఏ సద్బ్రాహ్మణుకైనా దానం చేశావంటే పుణ్యం వస్తుంది. చచ్చే కాలం వచ్చింది, దేవుడికి ధ్యానిస్తూ కాలం గడుపుకో, వచ్చే జన్మలోనైనా నీకు ఈ బాధ కలగకుండా మంచి అవుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. దానం చేసే ముందు శుచిగా స్నానం చేసి ఉండాలని ఆ అడవిలో ఉన్న చెరువుకు వెళ్ళి అందులో మునిగి దానం అందుకోవడానికి ఆ దారిన ఏ బ్రాహ్మణుడైనా వచ్చి పుణ్యం కట్టుకుంటాడా అని అక్కడే ఆ నీళ్లలోనే జపం చేస్తూ కూర్చుంది. దూరంగా ఒక బ్రాహ్మణుడు కనబడగానే పులికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. చేయెత్తి కంకణం చూపిస్తూ, ఓ బ్రాహ్మణుడా, నీకోసమే కన్నులు కాయలు కాచి ఉన్నాయి. ఈ బంగారు కంకణం నీ వంటి బ్రాహ్మణుడికి దానం చేద్దామని ఇలా ఇక్కడ జపం చేసుకుంటున్నాను. నాకు అవసాన కాలం వచ్చింది. ఈ దానం చేస్తే వచ్చే జన్మలోనైనా ఉత్తమగతులు లభిస్తాయని మా గురువుగారు చెప్పారు. దా బాబు దా అని అరిచింది. మొదట ఎవరో తనని పిలుస్తున్నారో తెలియక నలుదిక్కులా కలియజూశాడు ఆ బ్రాహ్మణుడు. పులిని చూసి అమ్మబాబోయ్ అని పరిగెత్తి పారిపోయాడు. ఎంత దూరం పెరిగెత్తాక వెనుతిరిగి పులి వెంటాడడం లేదు అని ధైర్యం తెచ్చుకొని ఆగాడు. ఏమో నిజంగానే దానం చేయడానికే పిలిచింది కాబోలు అని కొంచెం దగ్గరికి వెళ్ళబోయి మళ్ళీ క్రూర జంతువు, దాని మాట నమ్మశక్యం కాదు. ముసలిదై పరిగెత్తలేక ఈ పన్నాగం పన్నిందేమో నన్ను భక్షించడానికి అని పులి మాట తర్కించాడు. కొంచెం దగ్గరగా వెళ్ళి, ఓ పులిశ్రేష్టమా, నీ సుబుద్ధికి ఎంతైనా కొనియాడాల్సిందే. ఆ కంకణం ఇలా నా వైపు విసిరి, నేను దానిని తీసుకుంటాను అని గట్టిగా అన్నాడు. ఓ బ్రాహ్మణుడా, దానమిచ్చేటప్పుడు ఆర్ఘ్యమిచ్చి పాదనమస్కారం చేయాలి అని పెద్దలంటారు కదా, అందుకని దయచేసి దగ్గరికి రా అంటూ దోసిళ్లలో నీరు నింపుకున్నది. బ్రాహ్మణుడికి నమ్మకం కుదరలేదు. కాని కంకణం మీద మోజు తగ్గలేదు. దీర్ఘంగా ఆలోచించగా ఒక చక్కని ఉపాయం తట్టింది. అప్పుడు, ఓ పులినేస్తమా, తొందరగా నేను అవిశిష్టము కానిచ్చి శుచిగా వస్తాను. ఈ మైల బట్టలు మార్చుకొని ఇంకెవరికి ఈలోగా అది చేయకు సుమా అని పులితో అన్నాడు. అవశ్యము, నీకు మాటిచ్చాక ఆడి తప్పితే దానఫలం నాకు దక్కుతుందా? అలాగే ఆ పని కానిచ్చిరా బాబు, నేను నీకోసమే వేచి ఉంటాను అని పులి చెప్పగానే బ్రాహ్మణుడు ఇంటికి పరిగెత్తాడు.
దేవుని స్మరిస్తూ బ్రాహ్మణుడి రాకకు పులి ఎదురుచూస్తుంది. ఒక పిస్తోలుని కండువాలో దాచి ఉంచి ఆ కండువ మూట కనబడకుండా దానిని చేతిలో పట్టుకొని బ్రాహ్మణుడు పులి దగ్గరకు అడుగులు వేశాడు. దాబాబు, ఇదిగో ఆర్ఘ్యము అని దోసిలిలో నీరు నింపుకొని ఉన్న పులిని గురిచూసి నేరుగా దాని గుండెలోకి వరుసగా 3 గుండ్లు పేల్చాడు. హా దైవమా అని అరుస్తూ అక్కడికక్కడే పులి కుప్ప కూలిపోయింది. అప్పుడు ధైర్యంగా వచ్చి ఆ పులి చేతిలోని బంగారు కంకణం బ్రాహ్మణుడు కైవసం చేసుకున్నాడు. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, సృష్టి మొత్తంలో మానవుడికి మించిన మోసగాడు లేడు.